ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోడు, నలుగురిని పలకరించని నలుగురిని
ఉంది, ఎట్టి మంగళ. లేవు సార్. ఉన్న వాళ్ళకు ఉన్నాయి, లేని వాళ్ళు ఇప్పుడు మన
పద్నాలుగు మంది.
యాభై ఒకటిలో ఎన్ని మీరు ఇప్పటి వరకు? Twenty five.
Twenty five eligible గానే ఉన్నారా, లేకుంటే ఏమన్నా ఆప్షన్స్ ఉన్నాయా?
ట్వంటీ ఫైవ్లో ట్వంటీ త్రీ ఓకే, ఒక రెండు కొంత మళ్ళీ
ఎంతమంది పిల్లలమ్మా నీకు? ఆ.
अरे, सुटकेस मध्ये हाता ना त्यांना तेच मागायला येतं ना.
నీకున్నాయమ్మా రేషన్ కార్డులు? ఆ.
అది కూడా ఆప్షన్ వస్తుంది ఇప్పుడు ఎడిట్
ఆవిడే సార్ అదే.
ఇంకా కొంతమంది లేనున్నాయి
అంటే కో- కోడలిది లేదా? ప్రజాపాలనలో భాగంగా మనం ఏదైతే గతంలో హామీ ఇచ్చినామో, ప్రతి ఒక్కరికి, అర్హులైన వారికి అందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పింది, చెప్పినట్టుగా ఇప్పుడు వచ్చే జనవరి ఇరవై ఆరు తర్వాత ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, అదే రకంగా భూమి జాగా లేని వారికి ఇందిరమ్మ భరోసా కింద పన్నెండు వేల రూపాయలు, ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ, మన ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇందాకనే పెర్కిట్లోని వార్డ్ ఐదు ఐదు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ స్థానిక కౌన్సిలర్ ప్రసాద్ గారు మిగతా నాయకులతోని, చైర్మన్ గారితోని, టౌన్ ప్రెసిడెంట్తోని, వైస్ చైర్మన్ గారితో, మిగతా అందరితో కూడా అక్కడ పరిశీలించడం జరిగింది. ఆ వార్డులో సుమారుగా నలభై ఎనిమిది మంది అర్హులు ఉన్నట్టు ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. అదే రకంగా ఎనిమిదవ వార్డు ఇందిరమ్మ కాలనీకి కూడా వచ్చినాం. ఇక్కడ సుమారు యాభై ఒక్క మందికి అర్హులు ఉన్నారు. రేషన్ కార్డులు ఎవరైతే లేరో వారందరూ కూడా అర్హులు ఉన్నారు. గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలే. మన ప్రభుత్వం ఓన్లీ ఆర్మూర్ పట్టణం విషయం తీసుకుంటేనే సుమారు పదహారు వందల మంది అర్హుల్ని మనం గుర్తించి వారికి జనవరి పదహారు తర్వాత వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఆఫీసర్లు అందరూ కూడా ప్రతి వార్డులో వెళ్ళి అర్హులు ఎవరున్నారు, ఇంకా ఎవరికన్నా అర్హత ఉంటే వాళ్ళది కూడా డీటెయిల్స్ తీసుకొని రాని వారికి కూడా తొందరలోనే ఇప్పించే కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాపాలన, ప్రజలకి ఏదైతే సమస్యలు ఉన్నాయో గతంలో ఇప్పుడు మనం ఇక్కడ ఇందిరమ్మ కాలనీ ఉన్నాం. ఈ ఇందిరమ్మ కాలనీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. గతంలో ఇచ్చింది రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వమే. మళ్ళీ రేపు ఇచ్చేది ఇందిరమ్మ ఇండ్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. రేషన్ కార్డు ఇవ్వాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. ప్రజల పక్షాన పనిచేసే పార్టీ నాయకులు కానీ అందరం కూడా ఎక్కడ ప్రజల సమస్య ఉన్నా కానీ మేమందరం కూడా వారి సమస్యల్ని తీర్చే విధంగా ముందుకు పోతాం. రానున్న రోజుల్లో ఇంకా ఏదన్నా ఎక్కడైనా సమస్యలు కానీ రోడ్లు కానీ, ఇప్పుడు చెప్పారు రోడ్లు లేదని చెప్పారు, దాని లైట్లు లేదని కూడా చెప్పారు. ఆ టీఎఫ్ఐడిసి ద్వారా మనం కొంత నిధులు కూడా సుమారు నలభై నాలుగు కోట్ల నిధుల్ని మనం ముఖ్యమంత్రి గారిని సంబంధిత మంత్రుల్ని అడగడం జరిగింది. తొందరలోనే ఆ నలభై నాలుగు కోట్ల నిధులు కూడా తీసుకొచ్చి ఆర్మూర్ పట్టణంలో ఏవైతే రోడ్లు ఉన్నాయో డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. అదే రకంగా సెంట్రల్ లైటింగ్ వ్యవస్థ కానీ ఆర్మూర్ పట్టణంలో సుమారు ఒక తొమ్మిది పది శ్మశాన వాటికల్ని కూడా మంచిగా చేయాలనే ఉద్దేశంతో సుమారు దానికి ఒక కోటిన్నర రూపాయలని కూడా పెట్టడం జరిగింది. అదే రకంగా గుళ్ళు కానీ మస్జిద్లు కానీ చర్చికి సంబంధించింది కూడా వాళ్ళ పాస్టర్ సంబంధించిన సొసైటీకి కూడా ఐదు లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. తొందరలోనే ఆ నిధులన్నీ తీసుకొచ్చి ఆర్మూర్ ప్రాంతం కానీ నియోజకవర్గం కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చేసే దిశగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ఏ సమస్య ఉన్నా మా నాయకుల దృష్టికి తీసుకురండి. మేము అనునిత్యం ప్రజల సంక్షేమం క్షేమం కోరే పార్టీ కనుక మీ అన్ని రకాల సమస్యల్ని తీర్చే విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.